రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలల్లోనే అభివృద్ధి పరుగులు తీస్తుందని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. అల్లూరు మండలంలోని ఇందుపూరు, పురిని పంచాయతీలలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్సీ బీదా రవిచంద్రతో కలిసి ఎమ్మెల్యే పర్యటించారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ అల్లూరుకు ఒక ప్రత్యేకత ఉందని, ఈ మండలం నుంచి ఇద్దరు ఎంపీలైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్రావు, ఎమ్మెల్సీ బీదా రవిచంద్రతో పాటు తాను కూడా ఎమ్మెల్యేగా అల్లూరు అల్లుడినేనని ఆయనన్నారు. నలుగురు ప్రజాప్రతినిధులు ఒక ప్రాంతానికి చెందిన వారు కావడంతో అల్లూరు మండలాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తామన్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు చంద్రబాబు పీ ఫోర్ కార్యక్రమాన్ని తీసుకువచ్చారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నిరుపేదలను ధనవంతులుగా తీర్చేందుకు అవకాశముందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు బండి శ్రీనివాసరెడ్డి, నాయకులు పగటి శ్రీనివాసరెడ్డి, రేబాల శంకర్రెడ్డి, రుద్రయ్య, మల్లికార్జున, శ్రీహరి, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏది మీకు తీరిపోయిందా? గుడిసెల్లో ఇళ్ళల్లో ఇల్లు కట్టించుకోండి ముందు. మా ఇప్పుడు వేసిన ముగ్గు కాదు, ఎప్పుడు వేసిన ముగ్గు మా ఇప్పుడు ఏ ఇంటికి
కరెంట్ లేదు.
ఇల్లు కారిపోతుందా? ట్యాంకర్ స్కీమ్ ఉందా? డైరెక్ట్గా నీళ్ళు రోజు వస్తున్నా? వెరిఫై కొట్టబోలేదుగా.
తీసుకో.
అలా అయిపోయిందా?
ఏం చేయలే.
నెట్ స్లో ఉందా? ఇంకో ఫోన్ మీకేంటి ఇప్పుడు? ఓన్లీ నీకు పెన్షన్ కావాలా? ఒంటరి మహిళ. ఎట్లుంది చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత? ఏమైనా సమస్యలు ఏమి లేవు కదా? బాగుందా ప్రభుత్వం? పొదుపులో ఉన్నావా? పెన్షన్ కావాలి నీకు. ఓకే. నీకు మా పిల్లలు ఎంతమంది? పెళ్ళిళ్ళు అయిపోయినాయి? పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాళ్ళ మనవాళ్ళకి మనవరాళ్ళకి తల్లికి వందన పడిందా? ఎన్ని పాపం ఎట్ చేస్తున్నారు మీకు? ఎట్ట ఎట్టా ఎట్టా చేశారా? నువ్వు నీ మీ ఆయన ఇద్దరిది ఫోటో రేషన్ కార్డులో ఉంది. నీ ఒక్క ఫోటో ఉంది. ఓకే. నీ ఫోన్ నెంబర్ చెప్పు. డెబ్బై రెండు సున్నా ఏడు గెలిచి సంవత్సరం మూడు నెలలు రెండు నెలలు అయింది. ఎట్టుంది గవర్నమెంట్? బాగుందా? బాగుందా? పర్వాలేదా? బాగుంది. ఓకే. పెన్షన్ వచ్చేవాళ్ళు ఎవరు ఉన్నారు ఇంట్లో? నువ్వు, మీ ఆయన చిన్న వయసు, తల్లికి వందనం పడింది. పొలం ఉందా? ఎన్ని ఎకరాలు? లేదు. ఓకే. సిలిండర్లు తెచ్చుకున్నామన్నా? గ్యాస్ డబ్బులు పడినాయా అకౌంట్లో? చూసుకుంటే కదా. ఈ నెంబర్ చెప్పమాయి.
డెబ్బై
డెబ్బై డెబ్బై ఐదు నలభై
డెబ్బై ఐదు నలభై డెబ్బై మూడు సున్నా ఐదు.
డెబ్బై మూడు సున్నా ఐదు. ఓకేనండి. అందిస్తూ, ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించాలంటే స్థలాలు దొరకని రోజుల్లో తనకున్నటువంటి స్థలాన్ని గ్రామ సచివాలయానికి ఇచ్చినటువంటి వసంత కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందిస్తూ, వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా మరింత సేవలు చేసేదానికి ప్రజలందరూ కూడా ముందుకు వచ్చే విధంగా వారు నాంది పలికినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గ్రామ సచివాలయం అంటే దేవాలయంతో సమానం. దేవుడి కోరికలు తీస్తే ప్రభుత్వం కోరికలతో పాటు సమస్యలను కూడా పరిష్కరిస్తుంది. ఆ సమస్యలన్నీ పరిష్కరించేదానికి ఒక ఆలయం కావాలి, అదే సచివాలయం. ఈ సచివాలయంలో మీకోసం, ఈ ప్రాంత ప్రజల కోసం, మన గ్రామ ప్రజానీకం కోసం సమస్యలన్నింటినీ ఎప్పటికప్పుడు తెలుసుకుని వాటిని పరిష్కరించే దిశగా ఈ రోజున ఈ గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి పెద్దలకి పెన్షన్ల దగ్గర నుంచి వ్యవసాయదారులకి రవిచంద్ర గారు అంటే ఢిల్లీలో ఉండే రెండు సభలకి, తెలంగాణ ఆంధ్రాలో ఉండే రెండు సభలకి మేము ప్రాతినిధ్యం వహించే వాళ్ళు అందరం కూడా ముగ్గురు ఈ మండలం వాస్తవులే, నేను ఈ మండలానికి అల్లుడినే. అంటే ముఖ్యంగా అందరూ కూడా ఇంచుమించు ఈ మండలానికి సంబంధించినటువంటి వ్యక్తులమే ఉన్నాం. ఎందుకు వచ్చిందో జీవితంలో అల్లూరు అనేది పంటలకి మారుపేరైనటువంటి గ్రామ మండలం, అందుకే దీన్ని పంటల అల్లూరు అన్నారు. అన్నదాతలు కొదవలేదు, నిరంతరం కూడా రెండు పంటలు పండించి మనం ఎంతో మందికి అన్నానికి అవసరమైనటువంటి ధాన్యాన్ని పండిస్తున్నటువంటి ప్రాంతాలు. ఈ రోజున ఎండాకాలం వచ్చినా కూడా పచ్చటి పైర్లతో మన ప్రాంతం ఉంది అంటే మన పూర్వీకులు కనిగిరి రిజర్వాయర్ దగ్గర నుంచి అల్లూరు చెరువు వరకు కూడా పైడేరు మీదుగా నీళ్లు తెచ్చేదానికి ఎంతో మంది కృషి చేస్తే వాటి ఫలితంగా ఈ రోజు ఈ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందడం జరుగుతుంది. మన ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలలు పూర్తవుతున్నటువంటి తరుణంలో పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలి, వాళ్ళ జీవితాల్లో మార్పులు తేవాలి. ప్రధానంగా విద్యా సమస్య అనేది ప్రతి ఇంట కూడా కష్టమవుతుంది. పిల్లల్ని చదివించుకోవడం తల్లులకు చాలా కష్టపడ కష్టమైన సమస్యగా పరిగణిస్తుంది. కుటుంబంలో ఒక బిడ్డనే చదివించి ఇంకొక బిడ్డని వ్యవసాయదారుడిగా మారుస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి, ఎదగాలి, ఆ ఉన్నత స్థాయికి ఎదగాలి. తల్లిదండ్రులు పడ్డ కష్టాలు బిడ్డలు ఉండకుండా జీవితంలో తల్లి బిడ్డలు కూడా ఆనందంగా బతకాలంటే వాళ్ళకి చేయూతనివ్వాలనే ఆలోచనతో ఈ రోజు తల్లికి వందనం కింద మన ఇళ్లలో ఎంతమంది బిడ్డలు చదువుకుంటుంటే అంతమంది బిడ్డలకి కూడా ఈ రోజున పదిహేను వేల రూపాయల లెక్కన ఈ రోజు ఇవ్వటం జరిగింది. తల్లుల అకౌంట్లో పదమూడు వేల రూపాయలు ఇచ్చారు. బిడ్డలకు సంబంధించిన పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు, షూలు, టైలు, అదేవిధంగా బ్యాగులు, యూనిఫామ్లు అన్ని కలిపి రెండు వేలు కలిపి ఒక్క బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈ రోజు చెప్పిన విధంగానే చెప్పినట్టుగానే ఈ రోజు పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి ఒకటో తేదీన ఎన్ని కష్టాలున్నా మేము ఒకటో తేదీకి వచ్చి అధికారులందరూ మీ ముంగిట మీ తలుపు తట్టి మీ చేతికి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారంటే ఇది ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ మంచి ప్రభుత్వం ఉండబట్టే ఈ రోజు ఎండాకాలమైన మన ప్రాంతంలో వర్షాలు కురుస్తున్నాయంటే రాజు మంచివాడైతే రాజ్యం సుభిక్షంగా ఉంటుంది, రాజు మంచివాడైతే దాని చిహ్నం ప్రశాంతంగా వర్షాలు కురుస్తాయి. ఈ రోజున మన డ్యాములు ఇంకా మనకు వర్షాలు కురవక ముందే ఈ రోజున సోమశిల డ్యామ్కి నీళ్లు వస్తున్నాయి. మళ్ళా రేపటి రోజు పంట వేసుకునే దానికి కూడా మనకు నీళ్లు సమృద్ధిగా వచ్చే అవకాశం కలిగింది. అది రాజు పరిపాలన, అది చంద్రబాబు పరిపాలన, అది లోకేష్ గారి ముందు చూపని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. వారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తున్నాం. నిరంతరం మేము ప్రజల ముందుకు వస్తున్నాం. ఈ రోజు వన్ ఇయర్ పూర్తయినటువంటి సందర్భంలో శుభ్ర పరిపాలనలో తొలడిగినటువంటి కార్యక్రమాన్ని చేపట్టి మమ్మల్ని ఇళ్లలో కూర్చోబెట్టకుండా మీకు ఓటేసిన ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. మీరు ఓటేసినటువంటి వాళ్ళు ఇళ్లలో ఉంటే, మీరు మీరు ఇళ్లలో ఉంటే వాళ్ళ సమస్యలు ఎవరు తెలుసుకుంటారు? ప్రభుత్వ అధికారుల సమస్యలు తెలుసుకునే దాంట్లో మన కావలి నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వేల ఏడు వందల ఇళ్లు మరీ కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నారు. ఎటువంటి స్థలం లేదు, ఎటువంటి పొలం లేదు. ఓన్లీ ఉన్నటువంటి పూరి గుడిసెల్లోనూ, చిన్న కుటీరమైన ఇళ్లలోనూ, ఎప్పుడో కట్టినటువంటి బిల్డింగ్ ఇంటిలోనూ నివసిస్తూ బిడ్డలను చదివించుకోవడానికి వాళ్ళు ఎదగడానికి కష్టపడుతున్నారని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మన కావలి నియోజకవర్గంలో తొమ్మిది వేల ఏడు వందల కుటుంబాలను దత్తత తీసుకునే విధంగా ఈ రోజు శ్రీకారం చుట్టి ఆ పేదవాళ్ళు కూడా సమాజంలో ఉన్నతమైన స్థాయికి ఎదిగేదానికి ఎవరైతే ఈ ఊర్లో చదువుకుని ఈ ఊర్లో పెరిగి ఈ ఊరు మీద వెళ్ళి ఇతర ప్రాంతాల్లో నివసించే వాళ్ళందరినీ కూడా ఈ రోజు గుర్తిస్తున్నాం. వాళ్ళందరినీ కూడా మీ ఊర్లో ఉన్నటువంటి పేదవాళ్ళని దత్తత తీసుకోమని కోరుతున్నాం. ఈ రోజు ప్రభుత్వం సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు, మంచినీళ్లు, కరెంటు ఇవన్నీ ప్రభుత్వం ఇస్తుంది.
కానీ పేదవాడిని పెంచడానికి ఏదో విధంగా సహాయం చేసేదానికి ఈ ఊర్లో ఉండి ఈ ఊర్లో ఎదిగినటువంటి వాళ్ళు ఎక్కడో అమెరికాలోనో కెనడాలోనో లండన్లోనో లేదా ఇండియాలో ఎక్కడైతే ఇక్కడ ఉద్యోగస్తులు చేసే వాళ్ళందరినీ కూడా ఇప్పుడు గుర్తించి మీ ఊర్లో ఉండే పేదవాళ్ళని ఒక్కొక్కరికి ఒక్కొక్కరు దత్తత తీసుకునే విధంగా ఆ ఇంటిలో ఉన్న ఆర్థికంగా దత్తతే కాదు, ఆ ఇంట్లో ఏదైనా ఇబ్బందులు వచ్చినా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా సపోర్ట్ ఉండే విధంగా ఈ రోజున మీ కుటుంబాలన్నింటినీ కూడా పెంచేదానికి కృషి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయకత్వాన్ని మనందరం కూడా బలపరచాలని, వారి నాయకత్వంలో వారి సుభిక్షమైన పరిపాలనలో మన రాష్ట్రం పెన్షన్ రాకపోవచ్చు, రేషన్ కార్డు లేకపోవచ్చు, తల్లికి వందనం పడకపోవచ్చు, లేదా ఇతర గ్యాస్ సిలిండర్ రాకపోవచ్చు, ఇవన్నీ జరగకపోవచ్చు. కాబట్టి మీరే ఇంటికి ఇంటింటికి వెళ్ళండి, మన పార్టీ కార్యకర్తలు వెళ్ళండి, ఆ ఇంటి సమస్యలు తెలుసుకోండి. ఆ సమస్యలన్నింటినీ కూడా మన యాప్ లో పొందుపరిస్తే రేపటి రోజున ఎవరు ఏ కుటుంబానికైతే ఏ ఆసరైతే అవసరం ఉందో, ఏ కుటుంబానికి పెన్షన్ లేదో, ఏ కుటుంబానికి రేపటి రోజున రాబోయే అన్నదాత సుఖీభవ డబ్బులు రావో, ఇప్పటి వరకు పడి పడ పడనటువంటి తల్లికి వందనం ఎవరికైతే రాలేదో వీటన్నిటిని తెలుసుకునేందుకు ఈ రోజు మేము గ్రామ గ్రామాలు పర్యటిస్తున్నాం. గ్రామ గ్రామంలో ఉండే ఇంటింటికి మేము వస్తున్నాం. ఈ తెలుగుదేశం పార్టీ పార్టీలు చూడదు, ఎలక్షన్ వరకే పార్టీలు. ఎలక్షన్ అయిన తర్వాత ఈ రోజు ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి, హిందూపూర్ గ్రామంలో పార్టీలు చూడకుండా ప్రతి ఇంటికి గడప దొక్కాం. ఇది తెలుగుదేశం పార్టీ, ఇది మంచి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం. ఎలక్షన్ లో ఎక్కడో మేము కొద్ది మందిని మెప్పించడంలో ఓట్లు వేయించుకోవడంలో కొంత వెనకబడి ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్కరిని కాపాడుకోవటం, ప్రతి ఒక్క పేదవాడిని ధనవంతుని చేయటం, ప్రతి ఒక్క పేదవాడు కూడా ఆర్థికంగా స్థితిమంతుడు కావడం కొరకు, పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగా పెరిగిపోతున్నాడు, పేదవాడికి ధనవంతుడికి మధ్య తారతమ్యతలు పెరిగిపోతున్నాయి. పేదవాడిని కూడా హక్కులు చేర్చుకోవాలి, పేదవాడిని కూడా ధనవంతుడిగా చేయాలి. సమాజంలో పేదవాడు కూడా ఒక ఒక ఇంటి వాడు కావాలి, అందరూ వాళ్ళ బిడ్డలు చదివించుకోవాలి, ఆ బిడ్డలు ప్రయోజకులు కావాలి, ఉన్నతమైన విద్యలు చదువుకునే విధంగా తీర్చిదిద్దాలి, మంచి ఇల్లు ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని కల్పించేందుకు ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందడుగు భాగ్యంగా మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ రోజు కొన్ని వందల ఇండస్ట్రీలు మన ప్రాంతానికి తీసుకొచ్చి మన అందరి జీవితాల్లో మన బిడ్డలకు వెలుగులు నింపేదానికి కృషి చేస్తున్న చంద్రబాబు నాయకత్వంలో నేను కానీ, బీద రవిచంద్ర గాని, లోకల్ గా బీద రవి, బీద గిరి గాని మేమందరం కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తామని, ఈ గ్రామానికి సంబంధించిన నాయకులు కూడా ఎల్లవేళలా మీకు అండగా ఉంటూ మీ సమస్యల్ని పరిష్కరించే దాంట్లో ఎమ్మెల్యేగా నా దగ్గరకు తీసుకొచ్చే దాంట్లో వాళ్ళందరూ కూడా అనుసంధానం చేస్తున్నారని, మీ సమస్యలు ఏదైనా పరిష్కారం కాని పక్షంలో ఎమ్మెల్యేగా నేను ఎప్పుడు కూడా మీకు కావాలో అందుబాటులో ఉంటాను. ఇక్కడి నుంచి గ్రామాల్లో కూడా మేము పర్యటిస్తాం. ఈ రాష్ట్ర ప్రధాని అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ముందుకు పోతామని కూడా తెలియజేస్తూ మమ్మల్ని ఇద్దరిని కూడా సాదరంగా ఆహ్వానించి ఈ ఆహ్వానంలో మీరందరూ కూడా ఇళ్లలో నుంచి బయటకు వచ్చి మమ్మల్ని సాదరంగా ఆహ్వానించినందుకు ప్రజానీకానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
D B S Institute of Technology, a symbol for excellent education. Hundred percent placement సాధిస్తున్న విద్యా సంస్థ డిబిఎస్.
ఇంజనీరింగ్ మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
D B S Institute of Technology, D S Naidu Nagar, Kavali.